సబ్-కలెక్టర్ నారాయణ అమిత్ మరియు బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే మిర్యాలగూడ పట్టణంలోని రైస్ మిల్లర్ల అసోసియేషన్ నందు రైస్ మిల్లర్లతో సమీక్ష సమావేశం నిర్వహించడం. ఇటు సమావేశం నందు శ్రీయుత సబ్-కలెక్టర్ మాట్లాడారు. పీపీసీ సెంటర్ల నుండి మిల్లులకు వచ్చే ధాన్యాన్ని రైస్ మిల్లుల వద్ద ఆన్లోడింగ్ చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని మరియు రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని రైస్ మిల్లర్స్ ను ఆదేశించడం జరిగింది. ఇటు సమావేశం నందు డీసీఎస్ఓ వెంకటేష్ మరియు సంతోష్, కిరణ్, తహసీల్దార్ మిర్యాలగూడ, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్, కర్నాటి రమేష్, వెంకటరమణ చౌదరి, మిల్లర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
క్యాంప్ బొమ్మ క్యాంప్.
భవనంలో అధ్యక్షులు గౌరు శ్రీనివాస్ గారి అధ్యక్షతన ప్రత్యేకంగా ఈ rabi twenty four twenty five C M R ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసిన దాన్ని మా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ దిగుమతి చేసుకునే విషయంలో మన గౌరవ శాసనసభ్యులు, అలాగే మన సబ్ కలెక్టర్ గారు అంటే ప్రెసిడెంట్ మా జేసీ గారు మా మిల్లర్స్తో సమావేశమై డిఎస్ఓ గారు, ఆ తర్వాత ఎంఆర్ఓ గారు, అధికారులతో పాటు అందరూ విచ్చేసేసి ఈ ఇప్పుడు వచ్చే ధాన్యాన్ని దిగుమతి చేసుకునే విషయంలో మిల్లర్స్ సహకరిస్తుర్రు. ఇంకా పెద్ద ఎత్తున సహకరించాలి. వాతావరణం బాగలేదు. ఆల్రెడీ నాలుగు లక్షల టన్నులు పర్చేజ్ అయింది, ఇంకా ఒక లక్ష పైన పర్చేజ్ ఉంది. ఆ ధాన్యం మొత్తం మీరు దిగుమతి చేసుకోవాలని చెప్పి ఉద్దేశం మీద ఆల్రెడీ దిగుమతి చేసుకుంటా అని చెప్పాం. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతున్నాయనే ఉద్దేశం మీద వాళ్ళు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇవాళ మిర్యాలగూడ అసోసియేషన్ మిల్లర్స్ సమావేశమై తప్పకుండా మా బాధ్యతగా మేమైతే ఏవైతే ఒక లక్ష టన్నులు ప్యాడీ తీసుకుంటామని చెప్పామో ఆ ప్యాడీ కంపల్సరీ దిగుమతి చేసుకునే విధంగా మా మిల్లర్స్ మొత్తం కూడా అంగీకరించారు. ఆ విషయాన్ని మేము కలెక్టర్ గారు కూడా సమావేశానికి వస్తామని చెప్పారు. కానీ అయినా కలెక్టర్ గారు కూడా తెలియజేస్తున్న ఈ సందర్భంగా మేము ఈ పెద్దలకు కూడా తెలియజేస్తున్నాము. మేము తప్పకుండా మా బాధ్యత మేము స్వీకరిస్తాము. ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ సంపూర్ణంగా సహకరిస్తాము. మాకు ఇచ్చిన లక్షల ధాన్యాన్ని మేము దిగుమతి చేసుకొని ప్రభుత్వాన్ని సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
రైస్ మిల్లర్ అసోసియేషన్లో మన paddy rabi season twenty four twenty five సంబంధించి డిస్కషన్ చేసుకోవడం జరిగింది. నల్గొండ జిల్లాలో ఆల్రెడీ నాలుగు వేలు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు పర్చేజ్ చేయడం జరిగింది. మనకి ఎస్టిమేట్స్ ప్రకారం ఇంకా లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేలు మెట్రిక్ టన్స్ ఇంకా మనకు పర్చేజ్ చేయడం పెండింగ్ ఉంది. దాదాపు చాలా చోట్ల కూడా అది మన హాలియా కావచ్చు, చిట్యాల కావచ్చు, కొంచెం మిల్స్ కూడా ఫుల్ అయిపోతున్నాయి, అన్లోడింగ్ కూడా స్లో అవుతుంది. కాబట్టి మన మిర్యాలగూడలో ఉన్న మిల్స్ కూడా ఈసారి తప్పకుండా సిఎంఆర్లో పార్టిసిపేట్ చేసి భారీ ఎత్తుగా కూడా ప్యాడీ తీసుకుంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. మనకి ఇప్పుడు నుంచి కూడా మ్యాక్సిమం ప్యాడీ కూడా మిర్యాలగూడ వైపే వస్తుంది. ఎందుకంటే మనకి వేరే చోట మిల్స్ కూడా ఫుల్ అయిపోయినాయి, అక్కడ అన్లోడింగ్ కూడా స్లో అవుతుంది కాబట్టి మిర్యాలగూడలో కూడా అలొకేషన్ కూడా ఇప్పుడు వాళ్ళ కెపాసిటీ బట్ అలొకేషన్ చూస్తే ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచి సన్నధాన్యంలో బిజీ ఉన్నారు. బట్ ఇప్పుడు సన్నధాన్యం పీరియడ్ అయిపోయింది, ఆ సీజన్ అయిపోయింది. ఇప్పుడు మిల్లర్స్ అందరూ కూడా కొంచెం టైం ఉంది, స్పేస్ ఉంది. ప్లస్ మనకి జియో అయితే చాలా క్లియర్గా ఉంది. మిల్ నడపాలంటే తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా ఫిఫ్టీ పర్సెంట్ మిల్లింగ్ కెపాసిటీ మన గవర్నమెంట్ ప్యాడీ సీఎంఆర్కి ఇవ్వాల్సింది అని నియమాలు ఉన్నాయి. సో తప్పకుండా ఇప్పుడు మనకి అసోసియేషన్ వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తామని చెప్పారు. ఇంకొక లక్ష మెట్రిక్ టన్నుల వరకు కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఈ రైతులకి ఏ ఇబ్బంది కాకుండా మనకు వర్షాలు వస్తున్నాయి, కొంచెం రైతులు కూడా వాళ్ళు ధాన్యం తడిసిపోతుందని భయంలో ఉన్నారు. అందుకే నేను అందరిని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మిర్యాలగూడలో అన్లోడింగ్ స్మూత్గా అయితే తప్పకుండా మనం మిగతా one one point five lakh metric tons balance అయితే ఉందో అది కూడా తొందరగా కొనుగోలు చేసి ఫార్మర్స్కి పేమెంట్ చేస్తే వాళ్ళకి కూడా బెనిఫిట్ వస్తుంది, వాళ్ళకి కూడా చాలా మేలు జరుగుతుంది. ఈ సందర్భంగా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మనకి పూర్తి సహకారం అందించారు. ఈ టైంలో మొత్తం నల్గొండ జిల్లాని మిర్యాలగూడలో ఉన్న రైస్ మిల్లర్స్ తప్పకుండా సహకారం చేస్తారు. వాళ్ళు కూడా మొత్తం మీటింగ్లో పాల్గొని అందరికీ చెప్పడం జరిగింది. సో మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారాన్ని కూడా చాలా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నిన్న ఈ గత ఒక రెండు రోజుల నుంచి మరి వాతావరణంలో మార్పులు వచ్చేసి మరి అకాల వర్షాలు వస్తున్న ఈ సందర్భంలో ఇంకా ఐకేపీ పిఎస్సిస్ పిఎస్సిఎస్ సెంటర్లలో సుమారుగా ఇంకా లక్ష లక్ష ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉన్నదని మన అధికారులు గుర్తించి మరి రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఆ ధాన్యాన్ని వెంట వెంటనే కొనుగోలు చేసి మరి మిల్లర్స్కు పంపే విషయంలో మరి తలెత్తుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ శాసనసభ్యులు గారు అలాగే కలెక్టర్ మేడం ఆదేశాలతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మరి స్వయంగా విచ్చేసిన మన సబ్ కలెక్టర్ గారు, డిసిఎస్ఓ గారు, ఎంఆర్ఓ గారు, మరి వీరంతా కూడా మా అసోసియేషన్లో సమావేశం ఏర్పాటు చేసి రాబోయే ఇబ్బందులు మరి ఏ విధంగా ఎదుర్కోవాలనే దాని మీద అందరికి కూడా సభ్యులందరికీ విశదీకరించి ప్రభుత్వానికి ఇటు రైతాంగానికి పూర్తి సహకారం అందించాలని చెప్పని చెప్పి తెలియజేస్తూ తప్పనిసరిగా మరి మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పని ఆ ధాన్యాన్ని దిగుమతి చేసుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పిన దాని మీద సరే మాకు కూడా ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. దాదాపుగా నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల పైన సన్నధాన్యం కొనుగోలు చేశాము. గోదాములు మొత్తం నిండుకొని ఉన్నాయి. ఇప్పటికీ కొనుగోలు చేసిన దాంట్లో యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు దిగుమతులు చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మా వంతుగా మేము తప్పనిసరిగా కూడా ధాన్యం దిగుమతి చేసుకొని అటు రైతులకు కానీ ప్రభుత్వానికి కానీ జిల్లా యంత్రాంగానికి కానీ మా వంతు పూర్తి సహకారం అందిస్తామని చెప్పని మరి తెలియజేస్తున్నాం తప్పనిసరిగా. కాకపోతే ఏంటంటే మొత్తం లక్ష మెట్రిక్ టన్నులు ఇప్పుడు లక్ష ఇరవై వేల మెట్రిక్ టన్నులు ఉన్న ధాన్యాన్ని మొత్తం ఒక్క మిర్యాలగూడ కాకుండా మరి జిల్లాలో ఉన్న రైస్ మిల్లర్స్ అందరికీ కూడా తలా కొంత పంపించి సహకారం చేయాలని మేము జిల్లా యంత్రాంగాన్ని అభ్యర్థిస్తున్నాం. ఆ విధంగా చేసినట్లయితే కొంతమేర మాకు కూడా వెసులుబాటు జరుగుద్ది. తప్పనిసరిగా మేమైతే పూర్తిగా మీకు కోఆపరేట్ చేస్తూ మీరు పంపించిన ధాన్యాన్ని దిగుమతి చేసుకుంటామని చెప్పని మా ఆల్ మిల్లర్స్ అందరి సమక్షంలో కూడా మీరు చెప్పిన మాటని మీ గౌరవిస్తూ ఆ ధాన్యాన్ని దిగుమతి చేసుకుంటామని చెప్పని చెప్పి మీకు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన సబ్ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదే అసోసియేషన్ బిల్డింగ్ అయిపోయింది. అసోసియేషన్ బిల్డింగ్ రామ అక్కడికి కరెక్ట్ మిల్లర్స్ అసోసియేషన్ బిల్డింగ్ కాడ ఉన్నా.
చెప్పు సార్.
మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారు, ప్రెసిడెంట్ గారు, మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రబీ పంట పైన జరిగిన సమీక్షా సమావేశంలో అందరం పాల్గొనడం జరిగింది. రబీకి సంబంధించిన ఏదైతే మన నల్గొండ జిల్లాలో ఉన్న రైస్ మిల్లర్స్ మనకు వచ్చే నాలుగు లక్షల టన్నులలో మనకు కేటాయించిన ఎలికేషన్ వరకు మొత్తం మిల్లర్స్ అందరితోని ఈ వచ్చే ఐకేపీ వడ్లన్నీ ఏ మిల్లుకి వచ్చిన లారీని ఆ మిల్లులోనే దిగుమతి చేయి పంపించే విధంగా మనందరం వాతావరణ విషయంలో కూడా కొద్దిగా రైతులకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. రైతులు ఇబ్బంది పడకుండా ఒకవేళ ఏదైనా వాతావరణ విషయంలో ఏదైనా ఇబ్బంది అయితే ఇక్కడే డిఎస్ఓ గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, ఐకేపీ సెంటర్లలో కూడా తగిన టార్పాలిన్స్ కానీ వాటన్నిటికీ సముదాయంలో అన్నీ రెడీ చేసి ఉంచుకున్నారు వాళ్ళు. ఏ ఎవరికి ఏ రైతులకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ మిల్లర్స్కి ఇబ్బంది వచ్చినా చేదోడు వాదుగా ప్రజాప్రతినిధులుగా మేము, ఇట్లు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం ఎప్పుడు రైతులకి అందరికీ సమన్వయంగా ముందు ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే మనకు సాగర్ రోడ్లో ఉన్న రైస్ మిల్స్ కూడా కొద్దిగా ఈ డస్ట్ ఎక్కువ వస్తుంది, బ్లాక్ డస్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ మీటింగ్లోనే దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ బ్యాక్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్యాక్ ఫిల్టర్లన్నీ బిగించేసేసి అవతల ఎవరు అక్కడ ఉన్న ఏరియాలో బాపూజీ నగర్ కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, గాయత్రి నగర్ కావచ్చు, అటున్న ఏరియాలన్నీ కూడా కొద్దిగా మనం నాగరికత ఇంకా ముందుకు వచ్చింది కాబట్టి, జనాభా పెరుగుతుంది కాబట్టి, మన కాలనీస్ పెరుగుతుంది కాబట్టి మనం ఆ మిల్లర్స్ కూడా ఈరోజు ఇక్కడ విన్నవించడం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన రైస్ మిల్స్ అయితే ఎక్కడైతే ఉన్నాయో, ఏ గ్రామాలలోనో, ఏ పంచాయతీల్లోనో, ఏ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాళ్ళని ఆ మిల్లర్స్ అసోసియేషన్ మిల్లర్స్ అందరికీ ఇప్పుడు ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను నేను, ఆ గ్రామాలలో సంబంధించిన వ్యక్తులను కానీ ఆ గ్రామానికి సంబంధించిన ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే మీరు పూర్తిగా సహకరించండి. ఎందుకంటే అక్కడ ఉన్న కొంతమంది మనల్ని వేరే రకం చూసుకోవటం, మనం అక్కడ పెట్టుకుని ఏదో రకం చేసుకుంటాం అనుకుంటున్నారు. కానీ అక్కడ ఉన్న రైతులను కూడా, అక్కడ ఉన్న రైతులు కానీ గ్రామాన్ని కానీ మిల్లర్స్ యొక్క బాధ్యతగా తీసుకొని వాళ్ళను కూడా కొద్దిగా మనం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా ఆ గ్రామానికి పూర్తి సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అసోసియేషన్ వాళ్ళు కూడా ఎట్టి పర్సెంట్ మేము వాళ్ళకి కోఆపరేట్ చేస్తూనే ఉన్నాం సార్. ఎక్కడెక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు ఎలిగేషన్ అవుతుంది తప్ప మేము ఎప్పుడు ఎట్టి పరిస్థితులలో ఆ గ్రామాలందరికీ ఏదో రకంగా సహాయపడుతూ మాకు ఉన్న ఇబ్బందిని వాళ్ళకి చెప్పుకుంటూ వాళ్ళకు వచ్చిన ఇబ్బందిని మేము పరీక్షించి దాన్ని కూడా సమీక్షించి పరిశీలించి ముందుకెళ్తున్నాం సార్. ఎలాంటి వాటిలో ఇబ్బంది లేకుండా రైతులు, గ్రామాలు, మిల్లర్సు, ప్రభుత్వం ఈ నాలుగును సమన్వయం చేసుకుంటడంలో మేమందరం కట్టుబడి ఉన్నాం సార్. ఈ ఇలాగే ఎప్పుడైనా సరే మనందరం ఒక మిర్యాలగూడలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఒక కట్టుబాటుగా ఒక దేశానికి, ఒక మన రాష్ట్రానికి, ఒక మన మిర్యాలగూడ ఒక దిక్సూచి, ఒక దిక్సూచిగా అవపడాలనేది నా సంకల్పం. నా సంకల్పాన్ని మీరందరూ కృషి చేసి ప్లస్ సహకరించి మనందరం ఈ మిల్లర్స్ అసోసియేషన్ని ఒక భాగంగా చూపించాలనేది నా తాపత్రయం. ఈ తాపత్రాన్ని మీరందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మనకు రబీ పంటకు వచ్చిన ధాన్యాన్ని మటుకు ఏ మిల్లర్ కూడా పక్క మిల్లు పోండి ఆ మిల్లు పోండి అనుకుండా వచ్చిన మిల్లుని ఎరిగేషన్ ప్రకారం అందరికీ సమన్వయం చేసి ఒక ప్రెసిడెంట్ హోదాలో, కమిటీ మెంబర్ హోదాలో అందరికీ సమన్వయం చేసి మిల్లు కెపాసిటీని తగ్గట్టు వాళ్ళకు పంపించి దిగుమతి చేయవలసిందిగా రైతులకు పూర్తిగా మిల్లర్స్ అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అసోసియేషన్ వాళ్ళకి, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.